మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi, welcome to Suman T V. నేను మీ శ్రావణి. ఈ రోజు మీకు ఒక స్పెషల్ పర్సన్ ని చూపించబోతున్నాను. తన టాలెంట్ చూస్తే మీరు షాక్ అయిపోతారు. అసలు నార్మల్ గా బేసికల్ గా అయితే ఒక పాప, చిన్న పాప చిన్న చిన్న పలుకులతో తన చిన్ని చిన్ని మాటలతో అమ్మమ్మ తాతయ్య అంటూ అమ్మ నాన్నలతో ఆడుతూ ఉంటుంది. కానీ ఈ మన చిన్ని upasana త్రీ ఇయర్స్ నిండకుండానే చాలా రికార్డ్స్ సాధించింది. ఆ ఫ్రీడమ్ ఫైటర్స్ కానీ, స్టేట్స్ కానీ, యానిమల్స్ కానీ ప్రతిదీ గుర్తుపడుతోంది. ఫిఫ్టీకి పైగానే గుర్తుపడుతుంది. తన చిన్ని చిన్ని పలుకులతో అందరినీ ఆశ్చర్యపరిచేలా చేస్తుంది. చాలా రికార్డ్స్ కూడా సాధించింది. పిట్ట కొంచెం కూతగనం అంటారు కదండి, అలా అన్నమాట. upasana గురించి మనం డైరెక్ట్ గా వెళ్ళి తననే తెలుసుకుందాం, వాళ్ళ పేరెంట్స్ తో మాట్లాడదాం, ఎలా ట్రైన్ చేశారు ఏంటి, తన టాలెంట్ ఏంటి అని పూర్తిగా తెలుసుకుందాం రండి. హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి, అనూష.
మీరు మీ పాప ఇలా చేస్తుంది, ఇంత టాలెంట్ ఉందని ఎలా ఐడెంటిఫై చేశారు?
అంటే బేసిక్గా దీనికి ఫోన్ అలవాటు చేయొద్దు అని చెప్పి ఆ దాంట్లోనే అంటే కొంచెం తనకి మాట్లాడడం కొంచెం స్లోగా వచ్చింది. ఫోన్ చూస్తే ఇంకా ఎక్కువ, అంటే బయట చూస్తూనే ఉన్నాం కదా, ఫోన్ చూడడం వల్ల మాటలు ఎక్కువ రావట్లేదు అని చెప్పి ఆ భయానికి తనకి ఎక్కువ ఫోన్ అలవాటు చేయొద్దు అనుకున్నాను.
అవునవును అవునవును ఇప్పటి వరకు అసలు ఫోన్ అలవాటు ఏం లేదు.
ఆ చూ అస్సలు చూడకుండా ఉండదు అని కాదు, చూస్తుంది కానీ తను లిమిట్ గానే చూస్తుంది.
ఓకే ఓకే
ఇవన్నీ ఉండేసరికి తను టైం ఫోన్ తో చాలా తక్కువ టైం స్పెండ్ చేస్తుంది.
ఓకే ఓకే అంటే మీరు పుట్టినప్పటి నుంచే స్టార్ట్ చేశారా ట్రైన్ ట్రైన్ చేయడం?
చూడకుండా అసలు ఏ పిల్లలు ఉండరు కదండి చూసి.
ఎలా ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
ఆహా, అసలు అట్లేం లేదు.
అసలు ఎలా అసలు ఎలా ఇంట్రెస్ట్?
నేను యుఎస్ నుంచి ఇక్కడ ఇండియాకి వచ్చాను, మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను.
ఓకే, అప్పుడు అప్పుడు ఈ పాపకి ఎంత ఎన్ని ఇయర్స్ ఉన్నాయి?
వచ్చిన వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంది అంతే.
Okay
one and half year ఉంది. ఇక్కడికి వచ్చింది. తన పిల్లలతో బాగా ఆడుతుంది. పక్కన పిల్లలు చాలా మంది ఉంటారు, పిల్లలతో చాలా బాగా ఆడుతుంది.
ఓకే ఓకే
కానీ అప్పుడప్పుడు ఫోన్ చూడడం కొంచెం అలవాటు అవుతుంది. ఫోన్ ఎక్కడ అలవాటు అయిపోతుందో అని చెప్పేసి నార్మల్గా ఒక కలర్స్ ఐడెంటిఫై చేసే బొమ్మ, షేప్స్ ఐడెంటిఫై చేసే, కలర్ ఐడెంటిఫై చేసే ఒక టాయ్స్ తీసుకున్నాను నేను.
ఓకే
అయితే అవి పెట్టడం తనకి రావట్లేదు నేను నేర్పించినప్పుడు. దాన్ని బాగా ఊరికే అడుగుతుంది నాకు, నేను పెడతా నేను పెడతా అని ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తుంది.
ఇంట్రెస్ట్ చూపిస్తుంది బాగా.
కానీ తనకి పెట్టడం రావట్లేదు అవి.
ఓకే
నేను విసిగిపోయి, అంటే అప్పుడు నేను ప్రెగ్నెంట్తో ఉన్నాను అనమాట. సో నేను కూడా విసిగిపోయి ఇంకా వదిలేస్తే వాళ్ళ తాత దగ్గరికి వెళ్ళి బాగా అడిగి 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 ఈవినింగ్ తనే ఇంట్రెస్టింగ్ గా మా డాడీ ఎన్ని ఎక్కడికి వెళ్ళినా కానీ రాగానే మళ్ళీ అవి మా డాడీ ముందు వేసి కావాలి అని తాత నేర్పించండి తాత నేర్పించండి అని బాగా నేర్చుకుంది.
తనే ఇంట్రెస్టింగ్గా నేర్చుకుంది. ఇవే నేర్పించే తాతయ్యని.
ఈవినింగ్ లోపు మళ్ళీ అవి కంప్లీట్ చేసి అమ్మ నేను నేర్చుకున్నా అని నాకు చెప్పింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. అప్పుడే మా నాన్న అన్నాడు, దానికి చాలా ఇంట్రెస్ట్ ఉంది, బేసిక్గా రాకపోతే చిన్నపిల్లలు ఆ టాయ్ని మళ్ళీ ముట్టుకోరు, కానీ తను షేప్స్ కోసమైనా ఇవైనా తను బాగా ఐడెంటిఫై చేసి నేర్చుకుంటుంది, నువ్వు ఇలానే ఫోన్ అలవాటు చేయకుండా కొత్త కొత్తవి తనకి బోర్ కొట్టకుండా కొత్త కొత్తవి సెర్చ్ చేసి తనకి నేర్పించడం స్టార్ట్ చేయి నేర్చుకునిద్ది అని.
ఓకే అవును. Okay
అలా టూ పీసెస్ పజిల్ స్టార్ట్ చేశాను స్టార్టింగ్లో.
okay
Two pieces puzzle start చేయగానే ఎమ్మటే నేర్చేసుకుంది.
ఓకే
వైల్డ్ ఎనిమల్స్ నేర్చుకుంది. ఎందుకంటే తనకి వైల్డ్ ఎనిమల్స్ అంటే ఎనిమల్స్ లయన్ అన్నా టైగర్ అన్నా చిన్నప్పటి నుంచి అవే కదా మనం ఎక్కువ తనకి చెప్పేది.
interest బాగా. అవునవును.
సో అవి బాగా ఇంట్రెస్ట్ తనకి.
ఓకే
సో అని నేను వైల్డ్ ఎనిమల్స్ది ఫస్ట్ బుక్ చేశాను, టూ పీసెస్ పజిల్ బుక్ చేశాను. తను ఇమీడియట్గా నేర్చుకుంది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు తను అలా పెట్టిద్ది, టూ పీసెస్ అయినా సరే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు పెట్టుద్ది అని.
ఓకే. అసలు మేమే
అలా ఇంకా షేప్స్ ఒకటి ఫార్టీ ఎయిట్ పీసెస్ది ఎందుకో బుక్ చేశాను నేను. అది పెట్టుద్దా లేదా నాన్న, అనవసరంగా వేస్ట్ అవుతుంది అంటావా అని అడిగితే ఏం లేదు చిన్నగా అయినా నేర్చుకునిద్ది కానీ పక్కా నేర్చుకునిద్ది అని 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 ఉండే.
వాళ్ళ తాతయ్య ఎంకరేజ్ చేశారు బాగా.
డాడీ ఎంకరేజ్ చేశాడు బాగానే.
ఓకే
అంటే నేను ఎప్పుడైనా లోగా ఫీల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ పెట్టుద్ది, కొంచెం లేట్ అయినా పర్లేదు పెట్టుద్ది.
ఓకే.
అలా టూ పీసెస్ నుంచి ten pieces, eight pieces, twenty four pieces అట్లా.
అలా పెరుగుతూ పెరుగుతూ పోయింది.
అప్పుడే నాకు ఒక అంటే డిఫరెంట్గా ఉండాలి ఈ ఇయర్ అయితే తను మళ్ళీ బోర్గా ఫీల్ అయ్యి ఎక్కడైతే పెట్టదు అని మళ్ళీ అలవాటు అవుతుందో అని చెప్పి ఫ్రీడమ్ ఫైటర్స్ది ట్వంటీ త్రీ కార్డ్స్ బుక్ చేశాను అనమాట.
ఓకే.
బుక్ చేస్తే ట్వంటీ త్రీ కార్డ్స్ ఈ రోజు వచ్చాయో లేదో నెక్స్ట్ డేనే ట్వంటీ త్రీ మెంబర్స్ని ఐడెంటిఫై చేసింది.
ఐడెంటిఫై చేసేసింది ఒకేసారి వన్ డేకి.
వన్ డేలోనే ట్వంటీ త్రీ మెంబర్స్ని ఐడెంటిఫై చేసింది.
ఓ my God, అసలు
ఆ హ్యాపీనెస్ నేను బేర్ చేయలేక మా డాడీకి చెప్పి, డాడీ ఎమ్మటే ఐడెంటిఫై చేసింది.
అసలు చాలా గ్రేట్ అండి. అసలు ఇంత చిన్న ఏజ్ లో వన్ డేలో నేర్చుకోవడం అంటే అసలు పెద్దోళ్ళకే పాసిబుల్ అవ్వదు.
నేను అదే మా డాడీ గవర్నమెంట్ టీచర్ అనమాట.
ఓకే
మా డాడీకి ఏమైనా తెలుస్తుందేమో అని డాడీ అసలు తను ఎట్లా ఐడెంటిఫై చేస్తుంది నాన్న అని అడిగితే నువ్వు చెప్పే సౌండ్ ఆ షేప్ చూసి ఐడెంటిఫై చేస్తుందేమో అని చెప్పాడు. ఆ సరే అట్లా అంటున్నావా అని చెప్పేసి ట్వంటీ త్రీ కార్డ్స్ అప్లై చేస్తుందని నేను మా అన్నయ్య వాళ్ళతో కూడా షేర్ చేసుకున్నాను.
ఓకే
ఇవన్నీ పెడుతుంది ఇవన్నీ చేస్తుందని మా అన్నయ్య అన్నాడు, ఇట్లా మా ఫ్రెండ్ వాళ్ళ బాబుకి ఇట్లా India book of record apply చేశారే, నువ్వు కూడా చెయ్యి, ఒకవేళ లక్ ఉంటే వస్తుంది లేకపోతే లేదు, ఎవరు ఇప్పటి వరకు ఆ రికార్డ్ చేయకపోతే వస్తుంది లేకపోతే లేదు, ఫ్రీడమ్ ఫైటర్స్ కదా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు సెలెక్ట్ చేస్తారు అని అన్నాడు.
ఓకే.
అంటే నేను అన్నాను కదా అవుతుందో అవ్వదో మళ్ళీ ఆ ప్రాసెస్ అంతా ఎందుకులే అంటే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బాబు సెలెక్ట్ అవ్వలేదని చెప్పాడు.
ఓకే,
సరేలే ట్రై చెయ్యని నెక్స్ట్ డే కూడా మళ్ళీ కాల్ చేసి అడిగాడు. సరే అని నేను ఇంకా ట్రై చేశాను.
ట్రై చేసి అప్లై చేసి.
ట్వంటీ త్రీ ఫ్రీడమ్ ఫైటర్స్తో వాళ్ళకి చెప్తే వాళ్ళు మినిట్ వన్ మినిట్లోనే చెప్పేసింది అనమాట. ట్వంటీ త్రీ వాళ్ళకి
ఓకే, అంటే మీరు వీడియో తీసి పంపాలా అండి వాళ్ళకి?
వాళ్ళకి కూడా వీడియో కండిషన్స్ ఉంటాయి, టైమర్ పెట్టాలి, ఇట్లా మిడిల్ మిడిల్ కట్ చేయొద్దు, వాయిస్ ఉండాలి, అన్నీ ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే. వాళ్ళ ఇచ్చిన కండిషన్స్ అన్ని మీరు ఫుల్ చేసి.
కండిషన్స్ అన్నీ ఫాలో చేసి అవన్నీ చూసి చేశాను.
ఓకే. మీరు అంటే ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు టూ ఇయర్స్ ఉన్నప్పుడా?
టూ ఇయర్స్ ఉన్నప్పుడు, టూ ఇయర్స్ ఇంకా రాలేదండి, టూ ఇయర్స్ రాలేదు. అంటే చిన్న టూ పీసెస్వి ఇవైతే పజిల్స్.
ఫోన్ అవాయిడ్ చేయాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసి మీరు ఐడెంటిఫై చేశారనమాట.
అవును, ఐడెంటిఫై.
చాలా గ్రేట్ అండి. అసలు పెద్దోళ్ళే ఐడెంటిఫై చేయలేకపోతున్నారు. ఇంత వన్ డేలో ఫ్రీడమ్ ఫైటర్స్ అందరినీ గుర్తుపెట్టుకోవడం అంటే అది చాలా షాకింగ్ అసలు.
అట్లా అదే డాడీ అట్లా చెప్పేసరికి నేను సరే వాళ్ళు నేను అప్లై చేస్తే ట్వంటీ త్రీ కాకుండా ఏమైనా అంటే ఇంకా ఎక్స్ట్రా ఏమైనా ఐడెంటిఫై చేయగలుగుతుందా, మీరు టూ డేస్లో ఏమైనా చెప్పించగలుగుతారా అని వాళ్ళు నాకు కాల్ చేశారు. చేస్తే ఓకే అండి ట్రై చేస్తాను, కానీ ఫోర్సబుల్ అయితే చెయ్యను అని చెప్పాను వాళ్ళకి.
ఓకే
ఓకే అండి మీరు ట్రై చేయండి అని చెప్పి కాల్ వచ్చింది నాకు ఢిల్లీ నుంచి.
ఓకే
ఓకే అని చెప్పేసి ఆన్లైన్లో సెర్చ్ చేసిన టూ డేస్లో రావు, మళ్ళీ ఎట్లా అని చెప్పి నేనే ఆన్లైన్లోకి వెళ్ళి ఇక ఫ్రీడమ్ ఫైటర్స్ని ఎక్స్ట్రా మళ్ళీ ట్వంటీ సెవెన్ మెంబర్స్ని ఐడెంటిఫై చేసుకొని నేను మళ్ళీ అవి వెళ్ళి సేమ్ అలా ఉండేలాగా, కాకపోతే small size big smile size అట్లా పెడదాము, ఐడెంటిఫై చేస్తుందో లేదో చూద్దామని చెప్పి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్తో ఉండేలాగా నేను రెడీ చేశాను అనమాట.
అవును. ఓకే ఓకే
అవి మిగతా ట్వంటీ సెవెన్ మెంబర్స్ని నేనే ఆన్లైన్లో జిరాక్స్ తీసేసి చేశాను.
ఆన్లైన్లో
చేసి అవి కూడా వన్ డేలో నేర్చుకుంది, అది కూడా వన్ డేలోనే నేర్చేసుకుంది.
అది కూడా ఓ my God.
మళ్ళీ ఇంక అన్ని జిగ్ జాగ్ చేసేసి మళ్ళీ ఫిఫ్టీ మెంబర్స్ని ఒక దగ్గర పెట్టి అడిగితే, కానీ కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. అంటే ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తీసుకున్నప్పుడు ఫైవ్ మినిట్స్ తీసుకుంటుంది అంటే ఫిఫ్టీ మెంబ వాళ్ళకి అట్లానే పోస్ట్ చేశాను.
ఓకే
చేస్తే ఫిఫ్టీ మెంబర్స్ చెప్పడం చాలా గ్రేట్, టైం అవసరం లేదు, ఎంత టైం అవసరం లేదు.
అవును, ఎంత టైం అనేది కాదు.
తన age two years three months నేను అప్పుడు వాళ్ళకి అప్లై చేసినప్పుడు జస్ట్ తనకి టూ ఇయర్స్ త్రీ మంత్స్ లో ఫిఫ్టీ మెంబర్స్ ఫ్రీడమ్ ఫైటర్స్ ని, ఎవరైనా ఎనిమల్స్ వాటిని ఐడెంటిఫై చేస్తారు కానీ ఫ్రీడమ్ ఫైటర్స్ ని మాత్రం ఐడెంటిఫై చేయడం చాలా గ్రేట్ అని వాళ్ళు కూడా నన్ను చాలా అప్రిషియేట్ చేశారు, మా బేబీని నన్ను.
ఓకే ఐడెంటిఫై చేస్తారు. అవునవును. ఓకే
ఓకే thank you చెప్పేసి ఇంకా తను వీడియో ఇంకా తక్కువ మినిట్స్ లో ట్రై చేయగలిగితే ట్రై చేసి పంపిస్తాను ఈవినింగ్ లోపు అని చెప్పాను. ఫోర్ మినిట్స్ లో చెప్పగలిగింది ఈవినింగ్ లోపు.
Okay wow, చాలా గ్రేట్ అసలు.
Four minutes the fifty freedom fighters two years three months అప్పుడు పంపించాను.
ఫోర్ మినిట్స్లో చెప్పిందా అసలు?
ఫోర్ మినిట్స్ లో చెప్పేసింది.
వావ్. అండ్ ఇప్పుడు స్టేట్స్ చెప్తుంది, ఇంకా పజిల్స్ చేస్తుంది, ఇంకా ఏం చేస్తుందండి?
పది animals books ten books ఉంటాయి అవి చెప్తుంది.
Animals,
ఎవ్రీథింగ్ వన్ దాంట్లో అని కాకుండా దేంట్లో అయినా, అంటే ఇప్పుడు పజిల్స్ అయితే పజిల్స్ పజిల్స్ కూడా ఒకటే ఎనిమల్స్ పజిల్స్ ఎందుకు అని ఇట్లా different different birds, Dinosaurs ఇలా ఆ ఇదంతా ఇవి కానీ పిల్లలకి చిన్నప్పటి నుంచే మన హిందూ మీ అంటే హిందూ మన సంప్రదాయాల గురించి తనకి ఇంట్రడ్యూస్ చేయాలి.
different different types. అవును
ఇట్లా పజిల్స్ చెప్పడం వల్ల ఎక్కువ ఐడెంటిఫై చేస్తుందని దేవుళ్ళవి కూడా ఇట్లా బుక్ చేసి ఇట్లా ఇప్పుడు రాముడిది పెడితే రాముడి గురించి కొంచెం స్టోరీ చెప్పడం, ఆ ఎవరు ఇప్పుడు శివుడిది పెడితే శివుడి గురించి కొంచెం స్టోరీ చెప్పడం, అట్లా చెప్పి ఐడెంటిఫై చేపించి అట్లా దాన్ని
అవునవును, శివుడు వాళ్ళ స్టోరీస్. మీ ఎఫర్ట్ కూడా చాలా చేశారండి. అసలు పాపని ఇలాగే చేస్తూ ఉంటే తను చాలా రికార్డ్స్ చేస్తుంది, నాకు చాలా నమ్మకం ఉంది. అసలు వన్ డేలో నేర్చుకోవడం అంటే అది ఇంపాసిబుల్ థింగ్. అసలు టూ ఇయర్స్లో వన్ డేలో పెద్ద పెద్ద వాళ్ళే అసలు చెప్పలేరు. అది ఏ ఏ రికార్డ్స్ చేసిందండి పాప?
పాప ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్ వచ్చిందండి.
ఓకే,
ఫిఫ్టీ మెంబర్స్ ఫ్రీడమ్ ఫైటర్స్ ని రికగ్నైజ్ చేసినందుకు ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్ వచ్చింది.
records వచ్చింది.
ఈ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పజిల్స్ ఇవన్నీ చేస్తుంది అని చెప్పి చాలా చేస్తుందని చెప్పేసి world book of record కూడా నేను అప్లై చేస్తే వాళ్ళు super kid award award ఇచ్చారు.
Okay, world book.
మల్టీ టాలెంటెడ్ గా చాలా, అంటే ఒకటే పజిల్స్ అని కాదు, షేప్స్ పెడుతుంది, పజిల్స్ పెడుతుంది, ఇట్లా ఫ్రీడమ్ ఫైటర్స్, ఇండియా మ్యాప్ ఏది నేర్పిస్తే అది బాగా నేర్చుకుందని multi multi talented super kid talented award వచ్చింది.
Okay okay,
అలానే మన స్టేట్ లో కూడా Telugu book of record multi talented వచ్చింది.
Telugu book of records వచ్చి. ఓకే, సర్టిఫికెట్స్ ఇచ్చారా? మెడల్స్ కూడా వచ్చాయండి.
సర్టిఫికేట్స్ ఇచ్చారు, మెడల్స్ కూడా ఇచ్చారండి, గోల్డ్ మెడల్స్ కూడా.
అంటే మీరు ఏదైనా షోకి వెళ్ళారా? అంటే మీరే వీడియో తీసి పెడితే వాళ్ళు మెడల్స్ వచ్చాయి.
ఏదైనా వీడియో తీసి పెట్ మెడల్స్ ఇచ్చారు.
ఎన్ని మెడల్స్ వచ్చాయండి? త్రీ మెడల్స్ వచ్చాయా?
త్రీ మెడల్స్ వచ్చాయి. India book of record, Telugu book of record, super talented kid award, world world book of record వాళ్ళదేమో ఇది సర్టిఫికేట్ ఇచ్చారు.
Okay, సర్టిఫికెట్స్ కూడా ఇచ్చారు. వావ్, చాలా గ్రేట్ అసలు. మీరు చాలా బ్లెస్డ్ అండి ఇలాంటి పాప మీకు పుట్టినందుకు.
Thank you అండి.
అసలు వావ్, అసలు షాక్ అనిపిస్తుంది వింటేనే. ఓకే చేస్తుందేమో అనుకుని చూస్తుంటే మైండ్ బ్లోయింగ్ అసలు. ఇంత క్యూట్గా మళ్ళీ ఒకసారి తీసింది, మళ్ళీ చేంజ్ కూడా చేయట్లేదు, కరెక్ట్ ఎగ్జాక్ట్లీ అదే పట్టుకొని అదే పెడుతుంది చూడండి. ఇప్పుడు అసలు ఒక టెన్ మినిట్స్లో పజిల్ చేసేస్తుంది.
అవునండి,
కొన్ని కొన్ని అయితే చాలా తక్కువ టైంలో పజిల్ చేస్తుంది. అసలు షాక్ అనిపిస్తుంది, అమ్మో ఇంత టూ ఇయర్స్లో ఇంత గ్రేట్ అసలు, ఇంత ఎఫర్ట్ పెట్టి ఇంత చేస్తున్నారు. మీరు కూడా చాలా ఎఫర్ట్స్ పెట్టారు తను encouragement కోసం.
thank you అండి. ఎక్కడ
ఇంకా ఏమేమి ఐడెంటిఫై అంటే చూపించి ఇలా పర్సన్ ఈ person
freedom fighters fifty members ఇప్పుడు పెట్టినా కానీ ఐడెంటిఫై చేస్తుంది.
ఒకసారి చూపిస్తారా మా ముందు? మేము కూడా చూసాం, చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నారు.
చూపిస్తాను. Doctor B R Ambedkar, very good. Doctor B R Ambedkar. Mahatma Gandhi, very good. Bhagat Singh, very nice. Upasana. Sardar Vallabhbhai Patel, Sardar Vallabhbhai Patel, Sardar Vallabhbhai Patel, Sardar Vallabhbhai Patel, very good, super. Lala Lajpat Rai, Lala Lajpat Rai ఉన్నాయి, లాలా లజపతి రాయ్ ఉన్నాయి, లాలా లజపతి రాయ్ తి, లాలా లజపతి రాయ్, లాలా లజపతి రాయ్ తి, Lala Lajpat Rai, very good. Lakshmibai, wow. Bipin Chandrapal, Bipin Chandrapal, Nehru, Nehru, Gandhi, Kasturba Gandhi, Very good Upasana. Kasturba Gandhi. పెట్టు. Rabindranath Tagore. Rabindranath Tagore. Very good Rabindranath Tagore. Sarojini Naidu. Sarojini Naidu. Sarojini Naidu. Very good Upasana. Sarojini Naidu. Sir Sukhdev. నాకు ఇయ్యి, నేను పెడతా. సుఖదేవ్ నాకు ఇయ్యాలి. Very good. Nana Sahib. Nana Sahib. Upasana Nana Sahib. Very good నాకు. Very good. Sir Radhakrishna. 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 Very good. నాకు Radhakrishna. Very good. Punitavair. Punitavair. Very good. Super. Balagangadhar Tilak. Balagangadhar Tilak. Balagangadhar Tilak. Very good. Rajguru. Rajguru. Very good. Raja Rammohan Roy. Chandrashekhar Azad. Chandrashekhar Azad. Aruna. Aruna. Very Savitribai. Savitri. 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 Savitri.
Okay.
Very good. Lal Bahadur Shastri. Lal Bahadur Shastri. Lal Bahadur Shastri. చూడు, లాల్ బహదూర్ శాస్త్రి. లాల్ బహదూర్ శాస్త్రి తీసి. Very good. Tatya Tope. Tatya Tope. Tatya Tope. Chennamma. Chennamma. Very good. Mangal Pandey. Mangal Pandey. Pingali Venkaiah. Pingali Venkaiah. Pingali Venkaiah. Very good. Veer Savarkar.
వీర్ సౌకార్, వీర్ సౌకార్ తీ, వీర్ సౌకార్ చూపి, అన్నకు చూపియాలి. వీర్ సౌకార్.
అంటే ఫ్రీడమ్ ఫైటర్స్ లో ఏది అడిగినా కూడా టక్ టక్ అని అసలు అసలు అమేజింగ్ గా చెప్పేస్తుంది. షాక్ అనిపిస్తుంది. మీరే చూసారు కదా ఎంత బాగా చెప్తుందో అసలు. మీకు ఎవరైనా సపోర్ట్ చేస్తారా అండి ఇంత బాగా ట్రైనింగ్ ఇవ్వడానికి? మీకు ఎవరైనా సపోర్ట్ గా ఉన్నారా? మీ సింగిల్ గానే మీరే ట్రై చేస్తున్నారు ఇలా?
అట్లా అంటే నేను ఎట్లాగో మదర్ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నా కాబట్టి ఇవన్నీ నేను తినకి తినతో ఇవన్నీ చేపించడానికి స్పెండ్ చేస్తున్నా అంటే మిగతాది మొత్తం మా అమ్మనే చేస్తుంది కదండి.
ఓకే, మీ అమ్మ వాళ్ళే హెల్ప్ చేస్తారు.
మా అమ్మ సపోర్ట్ ఎక్కువగా ఉంది నాకు చాలా.
ఓకే,
నా పాపతో నేను స్పెండ్ చేయడానికి మా అమ్మ చాలా బాగా సపోర్ట్ చేస్తుంది.
చాలా సపోర్ట్ చేస్తారు. మీ ఫ్యామిలీ అంతా బాగా సపోర్ట్ చేస్తారు.
ఆ ఫ్యామిలీ అంతా బాగా సపోర్ట్ చేస్తారు.
ఓకే,
తిను ఎక్కువ టైం స్పెండ్ మా డాడీతో చేస్తుంది, నాతో చేస్తుంది, ఇద్దరు.
వాళ్ళ తాతయ్య బాగా ట్రైనింగ్ ఇస్తారనమాట.
వాళ్ళ వాళ్ళ తాత ఇస్తారు, నా నేనైనా బాగా చెప్తాను.
తనకి చాలా మెమరీ పవర్ ఉంది కదండి. ఒక్కసారి ఇలా చెప్తే అవునవును,
బేసిక్ గా మెమరీ పవర్ ఎక్కువగా ఉందండి. ఎక్కువ విసిగించదు, ఎక్కువ చెప్పడానికి నేర్పించడానికి కూడా టైం తీసుకోదు.
అందరిలాగా కాదు, ఏడు ఏడవడం అట్లా చికాకు చేయడం ఎంతసేపు అయింది ఓపిక్గా కూర్చొని అన్ని ఏది అడిగితే అది కరెక్ట్గా చెప్తుంది. అసలు చాలా గ్రేట్ అండి. అసలు టూ ఇయర్స్లో ఇంత ఓపిక, ఇంత ఇంట్రెస్ట్, ఇంత మెమరీ ఉండడం అనేది చాలా షాకింగ్ అనిపిస్తుంది చూస్తుంటే మాకు.
Thank you అండి.
అంటే మొత్తం వాళ్ళ తాతయ్య గారు ట్రైన్ చేస్తారనమాట.
వాళ్ళు స్టార్టింగ్ లో డాడీయే ఎక్కువ ట్రైన్ చేశాడు, తర్వాత నేను ఈ పెద్దవన్నీ ఇట్లా అన్ని నేను సెట్ చే నేర్పించడం అయినా ఏదైనా ఇంట్రెస్ట్ గా ఏవైతే తనకి బాగా ఇష్టమో అవన్నీ నేను తీసుకురావడం, ఆ ఫ్యామిలీ కూడా సపోర్ట్ చేస్తారు.
మీరు ఓకే, తర్వాత మీరు ఇవన్నీ సెట్ చేయడం, అన్ని ఇలా నేర్పించడం, ఇదంతా ఫ్యామిలీ సపోర్ట్ చేస్తారు బాగా. ఇంకా అంటే ఇంకేమైనా రికార్డ్స్ అప్లై చేస్తారా అండి ఇప్పటి వరకు అయితే?
గిన్నిస్ బుక్ కి అప్లై చేశానండి. ఎందుకంటే సిక్స్టీ టైప్ పజిల్స్ పెడుతుంది, హండ్రెడ్ పీసెస్ వరకు పెడుతుంది.
ఓకే ఓకే
ఇప్పుడు గిన్నిస్ బుక్ కి అప్లై చేశాను, వాళ్ళు ఓకే అన్నట్టు మెసేజ్ చేశారు. ఇంకా అవార్డ్స్ అవి పంపించలేదండి.
ఓకే. ఇంకా కొత్తగా ఏమైనా ట్రై చేస్తున్నారా ఇప్పుడు ప్రజెంట్?
ఇంకా కొత్తగా అంటే ఏం ట్రై చేయట్లేదు, కాకపోతే ఆల్ రౌండర్ గా తయారు చేయాలనుకునేది నా అభిప్రాయం.
మీ పాప మాత్రం కంపల్సరీ పెద్ద అయ్యాక ఇంకా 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 సాధించాలని కోరుకుంటున్నాను. మళ్ళీ మేము ఇంటర్వ్యూ కోసం పక్కా సాధిస్తుంది, గిన్నీస్ కూడా పక్కా సాధి సాధిస్తుంది అని అయితే నాకు చాలా నమ్మకం ఉంది. అది చూస్తే తెలుస్తుంది కదండి ఎంత స్పాట్లో అసలు ఏది అడిగితే అది టకా టకా అని చెప్పేస్తుంది.
Thank you అండి, thank you, thank you,
చాలా గ్రేట్ అసలు మీ పాప. టూ ఇయర్స్లో ఫ్రీడమ్ ఫైటర్స్ ఫిఫ్టీ మెంబర్స్ చెప్పడం అనేది చాలా గ్రేట్. అది పెద్దవాళ్ళే చెప్పరు కదండి.
thank you so much అండి. Thank you.
పక్కా అన్ని చాలా అచీవ్ చేస్తుంది, ఐఏఎస్ కూడా అవుతుంది ఫ్యూచర్లో. ఇప్పుడు upasana వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ రిలేటివ్స్ని తన గురించి అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, మీరు డైలీ upasana చూస్తుంటారా?
హాయ్ అండి. ఆ డైలీ రోజు ప్రతిరోజు upasana దగ్గరకు వస్తూనే ఉంటాం మేము.
అవునా? ఎలా డై
వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఫ్రెండ్ నేను. ఆ upasana ప్రతిరోజు చూడని రోజు ఉండదు అసలు ఆమెని.
ఓకే,
ఆమె కోసమైనా వస్తుంటాం. ఆమె పెట్టి చూడాలనిపిస్తుంది.
తన క్యూట్ బిహేవియర్ చూడాలని.
వన్ ఇయర్ కానించే ప్రతి ఒక్కటి ఏది చెప్పినా కూడా ఆమె మైండ్లో మంచిగా ఫిక్స్ చేసుకుంటుంది.
ఓకే,
ఏటినైనా జంతువులనైనా వాటిని ఎనిమల్స్ని వాటిని వాటి గురించి మొత్తం చెప్పగలుగుతుంది. అసలు అమ్మాయిని చూస్తుంటే అందరికి వింతగా అనిపిస్తుంది.
తన బిహేవియర్ చూడడానికి మీరు డైలీ వస్తుంటారా వాళ్ళ ఇంటికి?
డైలీ వస్తుంటాం ప్రతిరోజు మాతో పాటు కూర్చొని అన్ని ఎనిమల్స్ మా మన ఇట్లా చిన్న చిన్న ఏమైనా ఉన్నా కూడా టక్కున చూపి ఆడుకుంటుందా, కలిసిమెలిసి ఉంటుంటుంది.
మీతో కూడా బాగా ఆడుకుంటుంది, అందరితో కలిసిమెలిసి ఉంటుంది, బాగా ఆడుతుందా అంటే డైలీ?
ఆ మనం చెప్పగానే అసలు మనం పెట్టమ్మనగానే పెట్టేస్తూనే ఉంటుంది. ఏదైనా ఆలోచించకుండా ప్రతిరోజు అసలు కంటిన్యూ చేస్తూనే ఉంటుంటుంది. వాటిని చెప్ప ఒక్కసారి చెప్తే ఆ మైండ్లో ఫిక్స్ అయిపోతుంటుంది. ఇక మాకే విచిత్రంగా ఉంది, వన్ ఇయర్ నుంచి ఈ పాప ఇట్లా పెడుతుంది ఏంది అని మేమే ఆశ్చర్యపోతున్నాం.
అంతే, ఒక్కసారి గ్రాస్ప్ చేసేస్తుంది. మీరేమవుతారండి ఆ పాపకి?
మా ఫ్రెండ్ వాళ్ళ ఆ అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఫ్రెండ్ని
ఆహా, ఓకే ఓకే, మీరు కూడా అమ్మమ్మ అవుతారేమో ఇంకా.
అమ్మమ్మ అవుతుంటాం.
అమ్మమ్మతో బాగా ఆడుతూ ఉంటుంది డైలీ.
ఆడుతుంటుంది ప్రతిరోజు రమ్మని కూడా మమ్మల్ని పిలుస్తూ ఉంటుంది అవి పెట్టడానికి.
ఓకే, మీకు కూడా నేర్పిస్తూ ఉంటుంది అయితే డైలీ నేర్చుకోండి పజిల్స్ అన్ని అనేసి.
నేర్పిస్తుంటది, నేర్చుకో అంటుంటది, చూపిస్తుంటది, పెడుతున్నా చూడమ్మమ్మ అంటది. మేము అదే ఏది పాప ఈ టైంలో ఇట్లా పెట్టడం ఏంది వన్ ఇయర్ కానించి ఇంత షాక్ అవుతున్నాం మేమైతే.
ఆ షాక్ అవుతున్నారా అసలు? చాలా బ్లెస్డ్ అండి అసలు.
చాలా తెలివి కలది అసలు, మామూలు తెలివి, టాలెంటెడ్ అనమాట.
ఆ చాలా టాలెంటెడ్. తను పెట్టేది చూస్తేనే షాక్ అనిపిస్తుంది, ఇంత చిన్న పాప అసలు పజిల్స్ చేయడం అంటే మనకే రాదు యాక్చువల్లీ చెప్పాలంటే, అంత ఫాస్ట్ ఫాస్ట్ గా పెట్టేస్తుంది కదా.
ఇంత చిన్న పాప చేయడం అంటే మామూలు మాటలు కాదుగా, రాదు. పెట్టేస్తుంది అనమాట.
హాయ్ అండి, మీరు ఏమవుతారు పాపకి?
హాయ్ అమ్మ. పాప వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఫ్రెండ్ని నాని, నన్ను నాని అంటది.
ఓకే, మీరు కూడా. ఓకే,
చాలా upasana చాలా తెలివి కలది, చా బాగా షార్పు, ఇంటెలిజెంట్.
ఇంటెలిజెంట్ గర్ల్
ఏదైనా ఏది చూసినా ఒక్కసారి చూస్తే ఇట్లే ఇట్లే ఒక్క ఒక్కసారి పజిల్ తెచ్చి మనం ఒక్క రోజు ట్రైనింగ్ ఇస్తే మళ్ళీ ఈవినింగ్ మార్నింగ్ చూస్తే ఈవినింగ్ కల్లా ఆమె పెట్టేస్తుంది,
చేసేస్తుంది.
ఒక్క ఒక్కసారి చెప్పగానే
చేసేస్తుంది. వాళ్ళ మమ్మీ మంచిగా, వాళ్ళ మమ్మీ ఒక రోజు వాళ్ళ మమ్మీ కూర్చొని మంచి ఒక్క రోజు ఒక్కసారి చెప్తుంది వన్ టైం,
వన్ time చెప్పగానే
వన్ టైం
తర్వాత ఆమె ఇక
మళ్ళీ
అంత ఓకే, బాగా బిహేవ్.
ప్రాసెస్ అయిపోద్ది. Super. Two one one and half year నుంచే ఆ అమ్మాయి చేస్తుంది.
ఓకే, గేమ్స్ ఆడుతుందా అండి?
ఇప్పుడు టూ అండ్ హాఫ్ ఆ గేమ్స్ ఆడుతుంది. ఇప్పుడు ఇవి పజిల్స్ పెడుతుంది, యానిమల్స్ ఉంది.
యానిమల్స్ నేమ్స్ చెప్తుంది.
ఇప్పుడు రాజకీయ నాయకుల గురించి కూడా, రాజకీయ నాయకులు, స్వాతంత్ర యోధులు వాళ్ళందరి ఫోటోలు అన్నీ పెడితే అన్ని పెట్టుద్ది, సూపర్ పెట్టుద్ది, చాలా బాగా చేస్తుంది.
ఓకే, బాగా చేస్తుంది ఆమె.
మేము ఎప్పుడు చాలా ప్రౌడ్గా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మీ ఫ్రెండ్ వాళ్ళ మనవరాలు?
మా మా ఫ్రెండ్ వదిన వదిన అంటాం మేము, నన్ను ఆ పాప నాని అంటది.
ఓకే,
చాలా మా పిల్లలకు కూడా ఇలా వస్తే బాగు, నాకు కూడా మనవరాలు ఉన్నారు, నేను కూడా చెప్తున్నా నేర్పిస్తే బాగు అని చాలా ఊహ మాకు.
మీరు కూడా మీ మనవాళ్ళకు కూడా మీరు నేర్చు నేర్పియాలి అనేసి.
కానీ ఈ దీని అంత తెలివి అనిపించట్లే మాకు ఎక్కడ చూసినా.
అంతే అంతే, చాలా ఇంటెలిజెంట్ గర్ల్ అసలు.
ఇంటెలిజెంట్, టాలెంట్ బాగుంది.
వాళ్ళు చాలా బ్లెస్డ్ కదండి ఇలాంటి పాప.
బెస్ట్ వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ చేసుకున్న పుణ్యం.
అవును అవును, ఓకే,
వాళ్ళ డాడీ అమెరికాలో జాబు, ఇంకా మైండ్ వాళ్ళకి కంప్యూటర్ మైండ్, ఇద్దరు తెలుగు కళ్ళోళ్ళు.
అవునవును అవునవును.
పాపకు అలా వచ్చేసింది. వాళ్ళ తాతయ్య కూడా హెడ్ మాస్టర్, అది హెడ్ మాస్టర్ వాళ్ళ తాత.
వాళ్ళ తాతయ్య వల్లనే ఇప్పుడు ఆ మెయిన్గా వాళ్ళ తాతయ్య చెప్పడంతోనే ట్రైనింగ్
వాళ్ళ తాత ట్రైనింగ్ అంటారా?
ట్రైనింగ్ చేయాల్సిన అవసరం లేదమ్మా, ఒక్కసారి చెప్తే చాలు.
ఒక్కసారి చెప్తే చాలు ఆమె ఇంకా
అంతే, గ్రాస్ప్
ట్రైన్
మైండ్ అంతే ఇక.
చేసేస్తుంది,
ఒక ఎమ్మటే గ్రాఫిక్ అయిపోద్ది.
గ్రాస్ప్ చేసేస్తుంది. ఇప్పుడు upasana వాళ్ళ అమ్మమ్మ ఫ్రెండ్స్ని కనుక్కున్నాం కదా, వాళ్ళ అమ్మమ్మని కనుక్కొని చూద్దాం ఏం చెప్తారో, ఎలా ఫీల్ అవుతున్నారు అనేసి. హాయ్ అండి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మీ పాపను చూసి?
హాయ్రా హాయ్రా. నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా.
చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారా?
ఆ, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా.
మీరు ఎక్స్పెక్ట్ చేశారా తను ఇంత చేస్తుంది అనేసి మీరు పుట్టగానే?
చేస్తుందంటే చూడ్డానికి చాలా సంతోషం అనిపించేసింది నాకు. ఇట్లా టీవీలో రావాలి నా మనవరాలు అనుకున్నా, అట్లనే వచ్చేసింది.
మీరు ఎక్స్పెక్ట్ చేశారా ఇలా చేస్తుంది?
చేస్తుంది అనుకోలే కానీ చేసింది. మాకు మంచి చాలా సంతోషంగా ఉంది నాకు.
చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారా?
ఆ, చాలా. ఆ.
అంటే చిన్నప్పటి నుంచి ఏమైనా ట్రైన్ చేశారా అండి? ఇప్పుడు
ఏమో వాళ్ళ తాతగారు రెండు పజిల్స్ పెట్టించిండు చిన్నవి. అవి పెట్టించినాక వాళ్ళ తాతయ్య అన్నాడుగా ఇంట్రెస్ట్ చూసిన ఇట్లాంటివి నేర్పిరా అనుష అని వాళ్ళ డాడీ చెప్తే ఉమ్, అది ఆ, ఒక్కొక్కటి పె- పెట్టేసి
ఓకే, తన ఇంట్రెస్ట్ ని చూసారు మీరు, వాళ్ళ పేరెంట్స్ కి చెప్తే సజెస్ట్ చేస్తే వాళ్ళు ప్రొసీడ్ అయిపోయారు. జస్ట్ నార్మల్ గా తన నాలెడ్జ్ ని చూసి మీరు ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి
చెప్పేసి ఆ పజిల్సే పెట్టించేసి
ఓకే, మీరు ట్రైన్ చేస్తూ ఉంటే తను ఇంకా రికార్డ్ సాధించింది.
ఆ, చా- ఆ, చాలా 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 సంతోషంగా అనిపిస్తుంది నాకు.
మీరు చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నారా? మీరు బా మీతో బాగా ఆడుకుంటుందా అండి మీ పాప?
ఆ బాగా ఆడుకుంటది. నా తరగతి కన్నా ఇంకా వాళ్ళ తాతతో బాగా ఆడుకుంటది.
వాళ్ళ తాతతో బాగా క్లోజ్ అనమాట.
ఉమ్, చాలా చాలా క్లోజ్.
తన బిహేవియర్ చాలా క్యూట్ గా అనిపిస్తుందా మీకు? చాలా హ్యాపీ అనిపిస్తుందేమో
చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి. మా ఫ్రెండ్స్ కూడా రోజు వస్తూనే ఉంటారు, పక్కన అందరు ఆ, అందరు వస్తారు, చూస్తూనే ఉంటారు.
ఆ పాప కోసం. తనతోనే టైం పాస్ అవుతూ ఉంటుంది కావచ్చు మీకు.
టైం పాస్ అవుతుంది.